Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో వచ్చేసి బూందీ చాట్ అయితే చేశానండి. ఇంట్లో అప్పటికప్పుడు తినాలనిపించింది, ఇంకా ఇంట్లో చేసుకుంటే బాగుంటుందని చెప్పి చేశానండి. నిజంగా చాలా బాగా వచ్చింది. మనం ఏదైనా అప్పటికప్పుడు చేసి ఎలా అయినా టేస్ట్గా ఉంటాయండి. ముందుగా ప్రిపేర్గా అనుకుని కొంచెం ఎలా అయినా రావచ్చు, కానీ ఇదైతే మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. అది నేను ఎలా చేశానో మీరు చూసి నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, కళాయిలో ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టాను. అలాగే ఆనియన్స్, టమాటా, 2 కప్పులు పిండి అయితే తీసుకున్నానండి, శనగపిండి. ఒక స్పూను కారం వేసాను, పావు టీ స్పూను సోడా పొడి వేసి, సాల్ట్ వేసి, వాటర్ వేసి బాగా కలిపేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి చూసుకుని, లేదంటే కొంచెం ఉప్పు ఎక్కువైనా ఉప్పుగా ఉంటాయి. చూడండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత మరీ పలచగా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూద్దామండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు బూందీ వేసుకునే చట్రం పైన ఇలా వేసేసుకోవాలండి. పిండి వేసుకుని చూడండి, ఇలా వేస్తుంటేనే వచ్చేస్తుంది బూందీ. చేత్తో ఇలా అంటే మొత్తం అంతా పిండి ఇలా చిన్న చిన్న పూసల కింద వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా ఇలా ఇది చట్టం ఉంటే మాత్రం మనకి ఈజీ అయిపోతుందండి చేయడానికి. ఇలా వేసేసిన తర్వాత చూడండి, పూస పూసలాగా ఎంత అందంగా ముత్యాలలాగా వచ్చింది చూసారా అండి. ఇంకా ఇది బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం కలర్ మారాలండి. ఇంకా కొద్దిగా ఎల్లో కలర్లోనే ఉంది, మంచి కలర్ రావాలి కదా బూందీ అనేది మనకి. ఇంతకీ నిన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేసామండి ఇది. అప్పటికప్పుడు స్నాక్ కింద తినడం కోసమని బూందీ చేసుకున్నామండి మంచిగా. చూసారా, మొత్తం అంతా ఫ్రై అయ్యింది. ఇప్పుడు చూడండి, ఇలా ఒక గిన్నెలో ఒక టిష్యూ పేపర్ పెట్టుకొని అందులో వేసుకుంటే ఆయిల్ అనేది దానికి అంటుకుపోతుంది అనమాట. ఇంకా మిగతా పిండి కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా 2 కప్పులు పిండే కాబట్టి చాలా ఈజీగానే అయిపోయింది. చూడండి, మొత్తం అంతా ఇలా వేసిన తర్వాత పావు కప్పు వేరుశనగ తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారాలండి, మాడిపోకూడదు అలాగని చెప్పి మంచి కలర్ రావాలి రెడ్డిష్లో. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఒక్క ప్లేట్లో తీసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి, మంచి స్పైసీగా బాగుంటుంది. కరివేపాకు కొంచెం, కరివేపాకు వేసేటప్పుడు తూలుతుంది చూసుకోండి, మాకు కూడా అలాగే తూలింది. ఈ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఆనియన్స్ చూడండి, చిన్న సైజు ముక్కలు కట్ చేసుకోవాలి ఆనియన్స్ని, మరి పెద్దవి కాకుండా చిన్నవి అయితే తినేటప్పుడు బాగుంటాయి. అలాగే పచ్చిమిర్చి ఇంకా అన్నీ మిక్స్ చేసుకుందాము. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా కూడా చిన్న పీసెస్గానే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చూసారా, ఇలా ఉంటే తినేటప్పుడు బాగుంటాయి చిన్న చిన్నవి. మీకు చూస్తుంటే తినాలనిపిస్తుందా ఫ్రెండ్స్, నోరూరుతుందా? వేసిన తర్వాత ఇందులో మళ్ళీ కొంచెం సాల్ట్, ఒక స్పూన్ కారం, అలాగే కొంచెం ధనియాల పౌడర్ వేసానండి. నిమ్మకాయ వేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి. స్పైసీని పులుపు మీ ఇష్టం అండి, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉండాలి కొంతమంది, కొంతమందికి ఉప్పుగా ఉండాలి. అలాగే ఎంటీఆర్ చాట్ మసాలా ఒకటి వేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైనల్గా ఇవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవడమే అండి. ఇందులో మాకు కొత్తిమీర లేదు, అందుకని చెప్పి ఇంకా ఇలాగే కానిచ్చేసాం. అయినా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. చూడండి, ప్లేట్లో పెట్టుకొని తింటుంటే తినే కొద్దీ తినాలనిపించింది. ఇది తిన్న తర్వాత టీ తాగేము, సూపర్గా అనిపించింది. హ్యాపీగా తినేసాము శుభ్రంగా. చూడండి, నచ్చిందా ఫ్రెండ్స్ మీకు బూందీ చాటు? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. నిజంగా అయితే స్పైసీ ఉంది, పులుపు ఉంది, చాలా నోటికి పుల్ల పుల్లగా ఉప్పుగా మంచి కారంగా అనిపించి చాలా బాగా నచ్చిందండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా హ్యాపీగా చేసుకొని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది, అలాగే నా ఛానల్ గ్రోత్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.